హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Vanta muchata with Rama.
Sankranti అంటేనే మనకు గుర్తుకు వచ్చే స్వీట్లలో మొదటిది అరిసెలండి. ఈ అరిసెలు చేయడానికి చిన్న ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి. అరిసెల కోసం లావు బియ్యం, స్టోర్ బియ్యం అయితే బాగుంటాయి. అలాగే తప్పకుండా పాత బియ్యం కూడా అయి ఉండాలి. ఏదైనా ఒక గ్లాస్ కొలత పెట్టుకోండి. నేనైతే ఈ గ్లాస్తో 4 గ్లాసుల బియ్యం 5-6 సార్లు కడిగి ఉదయం 9 గంటలకు నానబెట్టాను. మరుసటి రోజు రాత్రి 8 గంటలకి పాత నీరు వంచేసి బాగా కడిగి జాలరీ గిన్నెలో వేసి ఉన్న నీరన్నీ వడిసిపోయాక కాటన్ క్లాత్ మీద 5 నిమిషాలు ఆరబెట్టి తడి బియ్యాన్ని మిల్లుకి తీసుకెళ్ళి పిండి పట్టించి తెచ్చాను. ఇప్పుడు వెంటనే పాకు పట్టాలి.
ఇప్పుడైతే నేను పాకు పట్టడానికి ఒక ఎండు కొబ్బరి చిప్పని ఇలా తురుముకున్నాను. ఆ తర్వాత గసాలు ఇవి కూడా వేస్తాను. కాస్త నెయ్యి పెట్టేసుకున్నాను. నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం వేసాను కదా, ఇదే గ్లాస్తో 2.5 గ్లాస్ బెల్లం వేసుకుంటే మనకు అరిసెలు చాలా బాగా వస్తాయి. అరిసెల బెల్లం ఇది. నాకు ఎక్కువ వైట్గా ఉండడం బెల్లం ఇష్టం లేదు, కాస్త బ్లాక్ కలర్లోనే ఉండాలి. ఈ బెల్లాన్ని అంతా నేను సన్నగా పగలగొట్టిచ్చేసాను. ఇప్పుడు ఈ గ్లాస్తో 2.5 గ్లాస్ వేస్తాను. 1, 2.5. చూసారా, ఇంతే వాటర్. బెల్లం కరగడానికి మాత్రమే వాటర్ వేస్తాను. చాలా లేత పాకము, అరిసెలు చాలా సూపర్గా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అరిసెల ప్రాసెస్ తెలియని వాళ్ళు కూడా స్టార్ట్ చేయండి. నేనైతే ఇప్పుడు వాటర్ వేసేస్తాను. కరిగిపోయింది బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగిపోవాలి. బెల్లం అంతా కరిగిపోయి ఒక పొంగు వచ్చేసింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఈ లేత పాకమే చాలు, అరిసెలు మెత్తగా పొంగి చాలా బాగా వస్తాయి టేస్టీగా. ఇప్పుడు నేనైతే ఈ బెల్లం పాకని ఏం వడగట్టడం లేదు, ఎందుకంటే నా బెల్లం చాలా చాలా బాగుంది, ఆర్గానిక్ బెల్లము. అందులో కించిత్ కూడా ఏమి నుసి గసి అలాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు నేను ఈ నెయ్యిని కాస్త ఇందులోకి వేస్తాను. నెయ్యి వేసి ఒకసారి చక్కగా తిప్పేస్తాం. చూసారా, నెయ్యి అంతా కరిగిపోయింది కదా. అరిసెలు చేసేటప్పుడు ఇద్దరు ఉండాలి, ఎందుకంటే మనం ఒక పక్క పిండి వేస్తూ ఉంటే ఒక పక్క తిప్పుతూ ఉంటారు. ఇప్పుడు నేనైతే పిండి వేస్తాను. తిప్పి అంతా బెల్లం పాకంలోకి మెర్జ్ అయిపోయేలా తిప్పేస్తాను. చూసారా, ఇలా చక్కగా అయింది కదా. ఇప్పుడు ఇలా తీసేసుకునేస్తాను. ఈ కొబ్బరినంతా కూడా వేసేస్తాము. అలానే గసాలు కూడా వేస్తున్నాను. తర్వాత ఈ గసాల్ని మనం చేసేటప్పుడు కూడా వేసుకుందాము.
కలిపేసానంతా. ఇప్పుడు చక్కగా అనేసి ఒక ప్లేట్ పెట్టేసి పొద్దున్నే అరిసెలు చేసేస్తాను. చూసారా అరిసెల పిండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఇంకా మార్నింగ్ తలకే మంచిగా గట్టిగా అయిపోతుంది. మనం అరిసెలు చేయడానికి అనుకూలంగా మార్నింగ్ అరిసెలు చేద్దాం, ఓకేనా? చూసారా, మనం నైట్ చక్కగా పాకు పట్టేస్తాం కదా. ఇప్పుడు నేను అరిసెలు చేసుకోవడానికి కొంచెం పక్కకు తీసుకుంటాను. తీసుకొని ఈ గిన్నెలో మంచిగా నేను మెత్తగా చేసేసుకుంటాను. ఇలా అంతా సాఫ్ట్గా చేసుకుంటాను. ఇలా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాల్సి ఆ సైజులో ఇలా చిన్నని ఉండలుగా చుట్టేసుకొని ఇలా పెట్టుకుంటాం. ఇంకా ఆయిల్ పెట్టుకొని అరిసెలు చేసే ప్రాసెస్లోకి వెళ్దాం.
అరిసెల ప్రాసెస్ అంతా చూపించేసాను కదా. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకున్నాను. కావలిస్తే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు అరిసెల్ని. నెయ్యి నాకు చాలా హెవీ అనిపిస్తుంది కనుక నేను నెయ్యితో కాల్చుకోను, ఓన్లీ పాకంలో మాత్రమే వేస్తాను. మామూలు ఇది కుకింగ్ ఆయిల్, దీంతో చేస్తాను. ఇప్పుడు చూద్దండి, నేను బెల్లం గసాలతోని అరిసెలు అలానే నువ్వులతోని అరిసెలు చేస్తాను.
ఇలా కాస్త నెయ్యి తీసుకొని చేతికి అనేసుకొని ఒక అరిసె ముద్దను తీసుకొని ఇలా గసాల్లోకి ముంచి దీని మీద పెట్టేసుకొని ఇలా వెడల్పుగా ఒత్తేసుకోవాలి. ఈ సైడ్కి ఏమైనా ఇట్లా చీలినట్టు అయితే దాన్ని వెంటనే సెట్ చేసేసుకోండి. చూసారా, ఇలా పూరీలాగా చక్కగా పొంగుతుంది కదా. మనం దీన్ని చాలా రెడ్ అయ్యేంత వరకు పెట్టకూడదు, ఎందుకంటే గిన అది తీసిన తర్వాత కూడా మరీ రెడ్ అవుతుంది. ఇప్పుడు తిప్పేసి కాల్ చేసుకుందాము. కాస్త ఇలా గోల్డెన్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకుందాము. లైట్ గోల్డెన్ కలర్ ఉన్నప్పుడు తీసేసుకున్నామంటే అది చక్కగా రెడ్ కలర్ లేక వస్తుంది. దీన్ని కొంచెం ఇలా ఒత్తేసుకుందాం. ఎక్కువ కూడా ఆయిల్ని ఒత్తేయకూడదండి, టేస్ట్ ఉండవు అంతగాన. ఒక రకంగా ఒత్తేసుకోవాలి. ఇలానే నేను 1 by 1 అరిసెలు చేస్తాను. కాస్త నెయ్యి అనుకుంటూనే ఉంటాను, ఎందుకంటే అవి చక్కని నెయ్యి స్మెల్తోని వస్తాయి. ఇది మీకు ఒక టిప్. నేతి అరిసెలే కావాలి అంటే కొంతమంది అంత హెవీగా ఉంటే తినరు, కానీ ఇవి మనం నేతిని ఇలా అడుగు కనుక్కొని కాస్త చేతి కనుక్కొని చేయడం వలన ఇవి అచ్చంగా నేతి అరిసెలు ఉన్నట్టే ఉంటాయి. కావలిస్తే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. పొంగుతుంది, ఇలా తిప్పేసుకో. ఇలా పొంగాలి. చక్కని అరిసెలు అంటే ఇలా పొంగాలి. మరీ రెడ్గా అయినాక అయ్యేంత వరకు ఆయిల్లో ఉంచకండి, ఎందుకంటే బయటికి తీసిన తర్వాత కూడా కొద్దిసేపు అవి రెడ్గా అవుతాయి. సో కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ ఒత్తేయద్దండి, లైట్గా ఒత్తేసేయండి. నువ్వుల అరిసెలు చేసి చూపిస్తా. ఇవి నాకు చాలా చాలా ఇష్టము. నేను ఒకటి ఇలా తీసుకున్నాను. ఇలా నువ్వుల్ని ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని ఇలా అద్దేసేసుకొని మనం కాస్త నెయ్యిని ఇలా అనేసుకొని సరే, పూరీల లెక్క ఎలా పొంగుతున్నాయో ఇప్పుడు వీటిని ఇలా తిరిగేస్తాం. ఈ కలర్ చాలు. చల్లారిన తర్వాత అవి మంచి మంచి బ్రౌన్ కలర్కి వస్తాయి. దీనికి ఆయిల్ ఎక్కువ ఒత్తనవసరం లేదు, ఇవి ఎక్కువ పీల్చుకోవు నువ్వుల అరిసెలు. ఈ నువ్వుల అరిసెలకి నేను ఎక్కువ నూనె ఒత్తనండి. ఇంకొక టిప్ ఏమంటే, నేను పట్టిన ఈ లేత పాకంలో అరిసెలు ఆయిల్ చాలా తక్కువగా పీలుస్తాయి. కావాల్సి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా.
నచ్చిందా నా అరిసెల ప్రాసెస్ మీ అందరికీ? ఇది చాలా ఈజీగా ఉంది కదా పాకం పట్టడం కూడా. ఇది ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవు ఈ అరిసెలు. నెయ్యిలో వేయించిన టేస్ట్ తప్పకుండా వస్తాయి. కావాల్సి ట్రై చేయండి. నేనైతే అనుకుంటున్నాను ఈ ప్రాసెస్ మీ అందరికీ నచ్చిందని. ఈ ప్రాసెస్లో అరిసెలు చేసుకుని సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోండి, సుఖ సంతోషాలతో ఉండండి. నేను చేసిన అరిసెలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేస్తాను. వావ్, చాలా చాలా బాగున్నాయి. లోపల స్మూత్, బయట కరకరలాడుతూ నెయ్యి కొబ్బరి నువ్వుల టేస్ట్ స్మెల్ తోటి superb. Advance happy Sankranti to all.
అమ్మ చేతి వంట.